భూపాలపట్నం కిర్లంపూడి మండలం దళిత నాయకుడు కాకర అప్పారావు హత్యకు నిరసనగా పెద్దాపురం అంబేద్కర్ భవనంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సిద్ధాంతుల కొండబాబు అధ్యక్షతన ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మాల మహానాడు జాతీయ ప్రధాన కార్యదర్శి లింగం శివప్రసాద్, జై భీమరావు భారత పార్టీ ఏనుగుపల్లి కృష్ణ, దళిత ప్రజా చైతన్యం అధ్యక్షులు బొంగా సతీష్ కుమార్, మాజీ జడ్పీటీసీ సభ్యులు బొబ్బరాడ సత్యబాబు ముఖ్య నాయకులుగా పాల్గొన్నారు. పెద్దాపురం సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మృతుడు కాకర అప్పారావు చిత్రపటానికి పూలమాల అలంకరణ చేసి 2 నిమిషాలు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో నాయకులు మాట్లాడుతూ కాకర అప్పారావు మృతికి ప్రధాన కారకుడు వీరంరెడ్డి కాశీబాబు, అతను సెల్ ఫోన్, అతని driver Kola Raju call list, Kirlampudi SI call list తీసి పరిశోధించాలని ఈ సందర్భంగా నాయకులు డిమాండ్ చేశారు. తన నియోజకవర్గంలో ఒక దళిత యువకుడు హత్యకు గురైతే పరామర్శించలేని స్థానిక ఎమ్మెల్యే వైఖరిని తీవ్రంగా ఖండించారు. వచ్చే సోమవారం కాకినాడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని డిపిఎఫ్ జాతీయ కోఆర్డినేటర్ తోటి చెంగల్రావు అన్నారు. ఎవరైతే హత్యకు గురయ్యారో కాకర అప్పారావుకు రాజకీయ రంగు పూలమాలను చూస్తున్న వారని వాళ్ల అవకాశవాద రాజకీయాల్ని నాయకులు విమర్శించారు.
మనకి భరోసా ఇచ్చినందుకు వారికి నా హృదయపూర్వక జైభీం తెలియజేస్తున్నాను. అదేవిధంగా
కార్యాచరణ రూపొందించుకుని కేవలం ఏంటంటే అటు చంపిన వ్యక్తి కూడా కుటుంబం నష్టపోతుంది, చనిపోయిన వ్యక్తి కూడా కుటుంబం నష్టపోయి రోడ్డును పడే పరిస్థితి ఒక కేవలం మాల సామాజిక వర్గానికే సంబంధించినటువంటి విషయం. ఇది అందరూ కూడా లోతుగా చర్చించి మరి దీనికి ఏదైనా ఉమ్మడి కార్యాచరణ ప్రకటిస్తే పెద్దలందరూ మరి నాయకులందరూ కూడా దీన్ని ఒక ఏ విధంగా దీన్ని ఎదుర్కోవాలి, మన మాల సామాజిక వర్గంలో ఏ విధమైన చైతన్యవంతం చేయాలి, ఏ విధంగా
అంటే మన మాలలే, అలాంటి మాలలకి వాడు ఎలా విడదీయాలా, ఎలా తప్పించాలనే ఆలోచనతో వీళ్ళు కుట్ర పూనుతున్నారు. కాబట్టి ఈ రోజు మన పెద్దాపురం ఈ నియోజకవర్గంలోని ప్రతి ఒక్క నాయకుడు వచ్చి ఈ యొక్క సమస్యలను మన అందరమును ఒక తాడి మీదకి వచ్చి ఒకరు చిన్న కాదు పెద్ద కాదు ఐక్యతగా మనందరం కూడా మన జాతి పరువు నిలుపుకుని మన అన్నదమ్ములు కాపాడుకునే విధంగాను ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుందని ఒక ఈ యొక్క అప్పారావు యొక్క కార్యక్రమం మనం ఈరోజు ఏ నియోజక మన కాకినాడ జిల్లా ఏదైతే ఉందో ఆ జిల్లా పరిధిలో ఉన్న మండలాల్లో గ్రామాల్లో కూడా మనం ప్రతిరోజు ఒక్కొక్క ఊరికి తెలియజేస్తున్నారు. అదేవిధంగా మన నాయకులకే చిచ్చు పెట్టేస్తున్నారు. శివతోటి ఏమో కొండబాబు కలగట్లేదు, కొండబాబుతోటి ఏనుగులకి ఇష్టం కలగలేదు, ఏనుగులకి ఇష్టమేమో.
ఏర్పాటు చేసినటువంటి సోదరులు శివ గారికి, అలానే సతీష్ యాకూబ్ గారికి, మరి ఈ కార్యక్రమం చేసినటువంటి కొండ కొండబాబు గారికి, పెద్దలు మరి మేమైతే ఖబర్దారని మన నాయకులందరూ చెప్తా ఉన్నారు. పార్టీలు ఏమైనా అవనివ్వండి, నాయకులు ఎవరైనా కానివ్వండి, మరి ఒక అన్యాయమైనటువంటి ఈ రోజు అప్పారావు గారు కానీ, ఆ రోజు భక్తి సీని గారు కానీ, మరి ఉమ్మడి జిల్లాలో అనేక మంది మీద దాడులు జరుగుతూ ఉన్నాయి.
వీళ్ళంటే ఎవరున్నారో వీళ్ళకి అనే దానికి మరి ఆ బానిసత్వంలోనే ఇంకా ఉన్నారని చెప్పేసి కొంతమంది నాయకులు ఇటువంటి వ్యవహారాలకి మరి పూనుకుంటా ఉన్నారు. మీరందరూ కూడా ఏకతాటి నుండి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా దళితుల పట్ల మేమున్నాం, మా ఉనికి ఉంది. ఏ అన్యాయంగా ఏ కుటుంబం అయినా సరే బలైనట్లయితే మరి మేము దాన్ని ఖచ్చితంగా ఖండిస్తాం, ఆ కుటుంబానికి న్యాయం చేసే విధంగా ఉంటామని ఈ
శివప్రసాద్, నేను మాల మహానాడు జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మూడో సంఘటన. మొదటిగా చలపాకలో ముగ్గురు యువకులు, దళిత యువకులు, దళిత సమాజం, ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి దళిత యువకుల్ని ముగ్గురిని చంపడం జరిగింది, అదే సామాజిక వర్గం. తర్వాత మొన్న వేట్లపాలెంలో ఇదే సంఘటన, కేవలం ఎస్సీ మాల సామాజిక వర్గమే మాల సామాజిక వర్గంలో చంపుకోవడం జరుగుతుంది. దాని తర్వాత కిర్లంపూడిలో మరి కాకర అప్పారావు గారిని వీరారెడ్డి కాశీబాబు అనే వ్యక్తి, వాళ్ళ డ్రైవరు, వాళ్ళ తమ్ముడు, ఇలా వివిధ మొత్తంగా ఐదుగురు కలిపి అతన్ని రాజుతో కొట్టి చంపేయడం జరిగింది. మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, ఏంటంటే చనిపోయిన కుటుంబానికి న్యాయం చేయాలి, ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి అలాగే పోలీస్ యంత్రాంగానికి కూడా మేము చెప్పడం జరుగుతుంది. కేవలం ఒక సామాజిక వర్గానికి ఇలాంటి అన్యాయం జరుగుతుంటే మరి ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుంది. కానీ మరి దీన్ని దృష్టిలో ఉంచుకుని మరి కాకినాడ జేఏసీ తరపు నుంచి పెద్దాపురం నియోజకవర్గంలో
నా పేరు బుంగా సతీష్ కుమార్, దళిత ప్రజా చైతన్య వ్యవస్థాపక అధ్యక్షుడిని. మరి గత డిసెంబర్ 5వ తారీఖున మరి మా అందరితో తిరిగినటువంటి దళిత నాయకుడు కాకర అప్పారావు అనే వ్యక్తిని అతి దారుణంగా అతను రానున్న ఎలక్షన్లో సర్పంచ్గా పోటీ చేస్తానని చెప్పడంతో పక్కాగా రాజకీయ కోణంతో కాశీబాబు అనే వ్యక్తి ప్రమేయం చూపించి వాళ్ళ డ్రైవర్ రాజు నాగేశ్వరరావు అనే వ్యక్తులతో అతి దారుణంగా రాడ్లతో కొట్టి చంపేయడం జరిగింది. దీని అంతటికీ వెనకాల ఉన్నటువంటి వ్యక్తి కాశీబాబు. ఎందుకనంటే రానున్న ఎలక్షన్లో ఏకగ్రహం చేయాలి, ఆ గ్రామాన్ని ఖచ్చితంగా ఏకగ్రహం చేయాలి. అతను ఎవరైతే నించోబెడతాడో, ఎస్సీ రిజర్వ్ వస్తే ఎవరైతే నించోబెడతారో అతన్నే అక్కడ పంచాయతీ ప్రెసిడెంట్గా నెగ్గించాలనే ఒక కోణంలో ఇతన్ని రాజకీయ కోణంలో చంపేయడం జరిగింది. ఇది గతంలో ఇరుపక్షాలకి ఇతను అడ్డు వస్తున్నాడని చెప్పేసి, కాశీబాబుకి అడ్డు వస్తున్నాడని చెప్పి గతంలో ఇతని డ్రైవర్తో కొట్టించడం జరిగింది.
మీడియా మిత్రులు జై భీములు. నా పేరు ఏనుగుపల్లి కృష్ణ, జై భీమరావు భారత్ పార్టీ పిఏసీ చైర్మన్. ఈరోజు కార్యాచరణ కాకర్ల అప్పారావు మృతికి సంతాపంగా మరి ఉమ్మడి కార్యాచరణ అన్ని ప్రజా సంఘాలు ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది.
ఈ రాష్ట్రంలో ముఖ్యంగా దళిత వర్గం, అందులో మాల సామాజిక వర్గం చాలా దుర్భరమైన పరిస్థితి, పెను ప్రమాదంలో ఉందని మా యొక్క నాయకులుగా గుర్తించి ఈ యొక్క ఉమ్మడి కార్యాచరణ వెంటనే మొదలు పెట్టాలని రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాం. ఇందులో భాగంగా ఈ